హలో అందరికీ, రాజలక్ష్మి సొల్యూషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో documents ఇన్ CRM నేర్చుకోబోతున్నాం. సో వెయిట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Documents ఇన్ CRM ఇది మీకు పేపర్ వర్క్ ప్రాసెస్ని హెల్ప్ హెల్ప్ఫుల్గా చేస్తుంది. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం ఈ డాక్యుమెంట్ని క్రియేట్ చేయొచ్చు. దానికి మనం ముందుగా ఏదో ఒక లీడ్ ఆర్ డీల్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి టాప్ రైట్లో మనకి డాక్యుమెంట్ సెక్షన్ అన్నది ఉంటుంది. దీంట్లో మనం యాడ్ చేసుకునే టెంప్లెట్ ద్వారా మనం కస్టమ్ టెంప్లెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్ ఇప్పుడు నేను ఆర్డర్ యాక్సెప్టెన్స్ అనే టెంప్లెట్ని ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా మనకి ఒక పీడిఎఫ్ ఫైల్ అన్నది క్రియేట్ అవుతుంది. దీంట్లో మనకి ఆటోమేటిక్గా మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ CRM ఐటమ్ ఫామ్లో ఉన్నవన్నీ యాడ్ ఆన్ అవుతాయి. ఈ విధంగా మనకి ఒక డాక్యుమెంట్ అన్నది క్రియేట్ అవుతుంది. అంతేకాకుండా ఇది మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. P D F download and document download. ఇక్కడ మనకి ఎడిట్ డాక్యుమెంట్ కూడా ఇచ్చారు. దాన్ని క్లిక్ చేయగా మనం ఇన్కేస్ ఏదైనా డీటెయిల్ తప్పుగా ఉండుంటే దాంట్లో మనం మార్చుకోవచ్చు. ఈ విధంగా సేవ్ చేసుకుని ఆటోమేటిక్గా మనకు ఒక డాక్యుమెంటేషన్ అన్నది క్రియేట్ అయిపోతుంది. అంతేకాకుండా ఇన్ కేస్ మీ డాక్యుమెంట్ మల్టిపుల్ పేజెస్ ఇలా అయ్యి ఉండే అంటే కింద మనకి పేజెస్ మార్చుకోవడానికి వన్ బై వన్ సింబల్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది జూమ్ ఇన్ జూమ్ అవుట్. మనం ఇక్కడ ఎన్ని documents ఉన్నాయి అన్నది కూడా చెక్ చేసుకోవచ్చు. documents అన్న దాంట్లోకి వెళ్ళి ఎన్నేసి క్రియేట్ అవుతున్నాయి ఒక లీడ్కి అన్నది కూడా చూసుకోవచ్చు. ఏ టైంకి క్రియేటెడ్ ఆన్, దాని టైమింగ్, టెంప్లెట్, ఏం టెంప్లెట్ యూస్ చేసాం, వాటికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా ఆ డీల్కి రిలేటెడ్ అన్ని చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనం CRM bitrix twenty ఫోర్లో విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మన డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుని ఈజీగా మన క్లయింట్కి సెండ్ చేసేసుకోవచ్చు బై మెయిల్ త్రూ. మీకు ఈ వీడియో నచ్చినట్లుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని వీడియోకి ఒక లైక్ కొట్టండి.
Video.
Thank you thank you for watching. మీకు కనుక ఏమైనా క్వైరీస్ ఉంటే మీరు కామెంట్లో వేయండి, కామెంట్లో క్వశ్చన్స్ వేయండి. Thank you.